చూడండి ఫ్రెండ్స్, ఇవాళ యొక్క వీడియో ఏంటంటే కిచెన్ విండో అండి. ఇదైతే క్లీన్ చేసుకోవడం ఎలా అనేది అండి. ఇక్కడైతే మొత్తం క్లీన్ చేసేసాను, ఎక్కడా మరక లేకుండా ఉందండి. ఇక్కడ నేను ఎలా క్లీన్ చేశానో ఏంటో అనేది ఫుల్ వీడియో అయితే చూస్తే మీకు అర్థమవుతుందండి. ఈజీగా సింపుల్గా అందరికీ యూజ్ అయ్యే టిప్ అండి ఇదైతే. Friends, welcome back to Revathi's kitchen and blogs. అందరు బాగున్నారా అండి? మేము కూడా బాగున్నాం, మీరు కూడా బాగుండాలని మనస్ఫూర్తి అయితే కోరుకుంటున్నాం అండి. మా ఛానల్ అయితే ఫస్ట్ టైం చూసేవారు సబ్స్క్రైబ్ చేసుకోండి. ఆల్రెడీ సబ్స్క్రైబ్ చేసుకున్న వాళ్ళకు చాలా చాలా thanks అండి. మీ సపోర్ట్ వల్ల అయితే మా ఛానల్ మరింత ముందుకైతే వెళ్తుంది. ఇవాళ వీడియో ఏంటంటే క్లీనింగ్ టిప్ అండి, వంట అయితే కాదండి. ఇక్కడ నిమ్మకాయతో ఇక్కడ విండో, కిచెన్ విండో అండి. ఇదైతే క్లీన్ చేయాలి అనుకుంటున్నాను. ఇవాళ వీడియో ఇదే అండి. ఈజీగా సింపుల్గా ఎలా చేసుకోవాలో అనేది అండి. ఎలా ఏంటో అనేది అయితే ప్రాసెస్లోకి వెళ్ళి చూడాల్సిందే. కిచెన్ విండో అయితే క్లీనింగ్ చేసుకోవడానికండి ఒక నిమ్మకాయ, అలానే ఇక్కడ నిమ్ముప్పు తీసుకుంటున్నా అండి. నేను మామూలు సాల్ట్ కూడా తీసేసుకోవచ్చు. అలానే కొద్దిగా సర్ఫు, అలానే కొద్దిగా వంట సోడా, అంతే అండి. ఈ ఇంట్లో ఉండే వాటితోనే ఇప్పుడు క్లీన్ చేసుకోవడం అండి. చాలా అంటే చాలా ఈజీగా చేసుకోవచ్చు. ఈ టిప్ అయితే అందరికీ యూజ్ అవుతుందనేసి చేస్తున్నాను. చూడండి, ముందుగా ఒక బౌల్ అయితే తీసుకోవాలి. ఇందులో వాటర్ అయితే వేసుకోవాలండి. స్టవ్ అయితే ఆన్ చేశాను. ఇక్కడ వాటర్ అయితే మరిగే పని లేదండి, మనం మామూలు టీ పెట్టుకుంటాం కదా, అలా లైట్గా మరిగితే చాలు. చూడండి, వాటర్ అయితే ఈ కన్సిస్టెన్సీలో ఉంటే చాలు. ఇప్పుడైతే మనము ఈ ఫస్ట్ అయితే నిమ్మకాయ వేసుకోవాలండి. ఇలా నిమ్మకాయ ఫస్ట్ వేసుకోవాలి. ఇందులో నిమ్మ ఉప్పు అంటాం కదా, ఈ నిమ్మ ఉప్పును వేసుకోవాలి. అలానే కొద్దిగా సర్ఫు, ముందు మొత్తం అన్నీ వేసేసుకోవాలి. చూడండి, ఇలా బుడగలు వచ్చాయి కదా. చూడండి, ఇది బాగా మిక్స్ చేసుకోవాలి. ఇలా రావాలండి. కొద్దిగా ఒక 2 పొంగులు వస్తే సరిపోతుంది. ఫస్ట్ ఈ లిక్విడ్ అయితే తయారు చేసి పెట్టుకోవాలండి మనమైతే. చూసారా, ఇలా మొత్తం అంతా మిక్స్ అవ్వాలి. చాలండి. ఇంకా స్టవ్ అయితే ఆఫ్ చేసేసుకోవాలి. చూడండి, ఈ కన్సిస్టెన్సీలో ఉంటే సరిపోతుంది. బాటిల్, స్ప్రే బాటిల్ అనేది ఏదైనా ఉంటుంది కదండి, అదైతే తీసుకోవాలి. నేనైతే ఇది తీసుకున్నాను. ఇప్పుడు ఇందులో వేసేసి ఈ వాటర్ అనేసి ఇందులో వేసుకోవాలండి. కొద్దిగా ఇక్కడైతే మనకు ఈ విండోకి ఇలా ఉన్నాయి కదండి, ఇక్కడ చూసారా చాలా డర్టీగా ఉంది, చాలా మురికిగా ఉంది. ఇప్పుడైతే ఈ వాటర్ అనేటి ఇక్కడ ఒక 10 మినిట్స్ అయితే వేసి ఉంచాలండి. ఇంకా ఈజీగా క్లీన్ చేసేసుకోవచ్చండి మనం. సింపుల్గా ఇలా ఇంట్లో ఉన్న వాటితోనే త్వరగా అయితే చేసుకోవచ్చు.
ఒక 10 మినిట్స్ టైం తీసుకుంటే చాలండి, కిచెన్ విండో అనేది క్లీన్ అయిపోతుంది. చూడండి, ఇప్పుడైతే ఈ బాటిల్లో వేసేసి ఇక్కడ క్లోజ్ చేసేసుకోవాలి. చూసారా, ఈ విధంగా ఇక్కడైతే హోల్ ఉందండి. ఇప్పుడు ఇది స్ప్రే చేసుకోవడం. చూడండి, మనకు ఎక్కడెక్కడ మురికిగా ఉందో అక్కడ ఇలా స్ప్రెడ్ చేసుకోవడమే. మొత్తం అంతా వేసుకోవాలి. ఒక చిన్నపాటి బ్రష్తో మనం ఇలా అయితే మొత్తం అంతా స్ప్రే చేసుకోవాలండి. ఎక్కడెక్కడ మురికిగా ఉందో మొత్తం అంతా స్ప్రెడ్ చేసుకోవడమే. చూడండి ఫ్రెండ్స్, ఇలా మొత్తం అయితే స్ప్రెడ్ చేసుకోవాలండి. ఇలా చేసుకుని ఒక 5 మినిట్స్ రెస్ట్ ఇవ్వాలి. ఇక్కడైతే మనకు సైడ్లకి అంతా ఇలా ఒకసారి అన్నామంటే, ఇక్కడ ఒక చిన్న బ్రష్తో అయితే ఇలా అన్నామంటే చూసారా, మీకే తెలుస్తుంది రిజల్ట్ అనేది. చూడండి, మొత్తం అయితే క్లీన్గా పోతుంది. మనకి ఎక్కడ మరక కనపడదండి. ఇక్కడ ఒకసారి స్ప్రెడ్ చేసుకోవడము, ఇలా రుద్దడము. ఏ పని అయితే మనకు సింపుల్గా ఈజీగా చేసేసుకోవచ్చు. చూడండి, ఒకసారి మీరు కూడా ట్రై చేసి చిన్న కమెంట్ అయితే పెట్టండి ఫ్రెండ్స్. చూస్తున్న వారు ఒక లైక్ అయితే కొట్టండి. ఇక్కడైతే మొత్తం చూడండి, ఇక్కడ స్ప్రే చేసుకున్న ఇట్లా వాటర్ ఒక గ్లాస్తో ఇలా వేసుకున్నా సరిపోతుంది. వాటర్ అయితే మనకు మొత్తం ఇలా కింద వరకు పోవాలి. రుద్దితే చాలండి, పోతుంది. ఈ లిక్విడ్ అనేది మ్యాజికల్ లిక్విడ్ అండి, చాలా బాగుంటుంది, ఈజీగా చేసుకోవచ్చు చూడండి. చూడండి, ఒకసారి ఇలా వాటర్ అనేటివి ఇలా స్ప్రెడ్ చేసుకున్నామంటే చాలు, మొత్తం అంతా క్లీన్ అయిపోతుంది. చూడండి, ఇలా వాటర్ అయితే మనం వేసుకున్నామంటే ఈజీగా క్లీన్ చేసుకోవడానికి ఉంటుంది. చూసారా, నేనైతే మొత్తం అంతా వేసి ఒక 5 మినిట్స్ ఇలా పెట్టేస్తున్నాను. తర్వాత మీకే తెలుస్తుంది రిజల్ట్ అనేది ఎంత ఈజీగా ఫాస్ట్గా ఉంటుందో. చూడండి, మనకు అందదు కదా, ఇక్కడైతే ఇలా బ్రష్తో అయితే మనం ఒక్కసారి ఇలా అన్నామంటే మొత్తం అయితే క్లీన్ అయిపోతుంది. ఈజీగా మురికి అంతా పోతుందండి. తెల్లగా మిలమిలా మెరుస్తాయండి ఇలా చేసుకున్నారంటే. చూడండి, ఉట్టినే వాటర్ ఒక్కటే వేసుకుంటే చాలండి. ఎక్కడైనా మరక కనిపిస్తుందా? మీరే చూస్తున్నారు కదా. చూసారా, ఇలా నీట్గా క్లీన్ చేసేసుకోవచ్చండి. చూసారా ఫ్రెండ్స్, ఇలా మొత్తం అయితే క్లీన్ చేసుకున్నాక ఒక గుడ్డతో, ఒక వైట్ క్లాత్తో అండి, కాటన్ క్లాత్తో అయితే మనం మొత్తం తుడుచుకున్నామంటే మొత్తం కొత్త దానిలా మెరుస్తుందండి. మనకు ఈజీగా ఒక 5 మినిట్స్లో మనమైతే ఇలా క్లీన్ చేసేసుకోవచ్చు. చూసారా, ఎక్కడైనా మురికి కనిపిస్తే చెప్పండి నాకు. చూడండి ఫ్రెండ్స్, ఒక వైట్ క్లాత్ అయితే మనం ఇలా నీట్గా తుడిచామంటే సరిపోతుంది.
చూడండి వైట్గా. చూడండి ఫ్రెండ్స్, ఇలా చిన్నగా మనం ఒక వైట్ క్లాత్ అయితే ఇలా తుడుచుకున్నామంటే మొత్తం అయితే క్లీన్గా నీట్గా వచ్చేస్తుంది. చూసారా ఫ్రెండ్స్, ఇలా నీట్గా అయితే మనం తుడుచుకున్నామంటే ఒక 10 మినిట్స్లో అయితే మొత్తం అంతా క్లీన్ అయిపోతుంది, నీట్గా కనిపిస్తుందండి, ఎక్కడా మరక లేకుండా. ఇది ఫ్రెండ్స్ ఇవాల్టి యొక్క వీడియో. మొత్తం అయితే ఈ కిచెన్ విండో అయితే మొత్తం క్లీన్ చేసేసాను, ఇలా ఎక్కడా మరక లేకుండా చేశానండి. ఇదే అండి ఇవాల్టి వీడియో. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. పక్కనున్న కమెంట్ బాక్స్లో కమెంట్ అయితే పెట్టండి friends. Bye friends, thanks for watching. మరిన్ని వీడియోస్తో మేము ముందుకు వచ్చేద్దాం.